ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శౌనకాది ఋషులు సూత మహర్షిని యయాతి మహారాజు యొక్క చరిత్ర చెప్పమని అడగగా సూత మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఈ యయాతి చరిత్ర ఆయుర్వృద్ధిని కలగజేస్తుంది, ఆయుష్ని పెంచుతుంది. అటువంటి గొప్ప చరిత్ర ఈ యయాతి చరిత్ర. ఈ యయాతి చరిత్రని పూర్వము శతానికుడు, ఈ శతానికుడు ఎవరంటే జనమేజయ మహారాజు యొక్క కుమారుడు. జనమేజయ మహారాజు యొక్క కుమారుడైన శతానీకుడు అడగగా శౌనికుడు అనేటటువంటి మహర్షి ఈ యయాతి చరిత్రని చెప్పాడు. అదే చరిత్రని సూత మహర్షి శౌనకాది ఋషులకి చెప్పాడు. ఆ చరిత్రను మనం తెలుసుకుందాం. చరాచరాత్మక మగువు ఈ సృష్టి మూడు లోకాలు త్రిలోకాధిపత్యం కోసం, మూడు లోకాల ఆధిపత్యం కోసం రాక్షసులు దేవతలు ఒకానొకప్పుడు యుద్ధానికి దిగారు, పోటీ పడ్డారు. మేమే ఈ త్రిలోకాధిపత్యానికి అర్హులము అంటే మేమే అర్హులమని పోటీ పడ్డారు. భయంకరమైన యుద్ధం చేసుకున్నారు. ఆ యుద్ధంలో రాక్షసులను మరణించిన రాక్షసులను మరణించినట్లుగా రాక్షసుల గురువైనటువంటి వీళ్ళిద్దరూ కూడా తమకు గురువుల్ని ఏర్పాటు చేసుకున్నారు. రాక్షసులేమో శుక్రాచార్యుని గురువుగా ఏర్పాటు చేసుకున్నారు, దేవతలేమో బృహస్పతిని గురువుగా ఏర్పాటు చేసుకున్నారు. సరే, రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు యుద్ధంలో మరణించిన రాక్షసుల్ని మరణించినట్లుగా తనకొచ్చినటువంటి మృత సంజీవని విద్య ద్వారా పునర్జీవితుల్ని చేసేస్తున్నాడు, బతికించేస్తున్నాడు. మరణించిన ప్రతి రాక్షసుల్ని బతికించేస్తున్నాడు. దాంతో రాక్షసుల సంఖ్య తగ్గట్లేదు, దేవతల సంఖ్య మాత్రం తగ్గిపోతుంది రోజు రోజుకి. అది చూసినటువంటి దేవతలు ఆలోచించి, అయ్యో మన సంఖ్య తగ్గిపోతోంది, ఇలాగే అయితే రాక్షసుల చేతిలో మనం ఓడిపోవటం తథ్యం అని చెప్పి బాగా ఆలోచించి వాళ్ళ గురువు అయినటువంటి బృహస్పతి కుమారుడైనటువంటి కచుడు అనే అతని దగ్గరికి వెళ్ళి, ఓ కచ, నీవు శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళు, వెళ్ళి ఆయన దగ్గర శిష్యరికం చెయ్యి, శిష్యరికం చేసి ఆయన దగ్గర నుంచి మృత సంజీవని విద్య నేర్చుకునిరా. అలా నేర్చుకోవటం వల్ల దేవతలకే కాదు సమస్త లోకాలకి కూడా మంచి జరుగుతుంది. దేవతలు జయిస్తారు ఆ విద్య రావటం ద్వారా. దేవతలు జయించడం వల్ల సర్వప్రాణులు శుభాలతో సంతోషాలతో ఉండగలుగుతాయి. అదే రాక్షసులు జయిస్తే వాటికి ఇబ్బంది కదా, అన్ని ప్రాణుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. కాబట్టి సర్వప్రాణ హితార్థము నువ్వు శుక్రాచార్యుడు, రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఆయనకి శిష్యరికం చేసి ఈ విద్యని నేర్చుకునిరా. నువ్వు గనక ఈ విద్యను నేర్చుకుని వస్తే గనక నీకు కూడా హవిర్భాగాన్ని మేమిస్తాం. యజ్ఞాల్లో ఇచ్చేటటువంటి హవిర్భాగంలో నీకు కూడా వాటా ఇస్తాం దేవతలతో పాటుగా అని చెప్పి దేవతలు చెప్పటంతో కచుడు అంగీకరించి తండ్రి యొక్క ఆజ్ఞను తీసుకుని శుక్రాచార్యుడి దగ్గరికి వస్తాడు. శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చి ఆయనకి తన వంశం, అదేవిధంగా తన తండ్రి పేరు చెబుతాడు కచుడు. ఏమని చెప్తాడు అంటే, నేను అంగీరసుడి యొక్క మనవుడని, బృహస్పతి యొక్క కుమారుడిని, నా పేరు కచుడు, నేను మీ దగ్గర శిష్యరికం చేయాలని వచ్చా, దయచేసి నన్ను శిష్యుడిగా అంగీకరించండి అని చెప్పి చేతులు జోడించి ప్రార్థిస్తాడు కచుడు. సరే, అంగీరసుడి యొక్క మనవడు, బృహస్పతి కొడుకు తనకి శిష్యుడిగా వచ్చాడు అనేసరికి చాలా సంతోషిస్తాడు శుక్రాచార్యుడు. సంతోషించి శిష్యుడిగా అంగీకరించి తన ఇంట్లోనే అట్టి పెట్టుకుంటాడు. మిగిలిన శిష్యులతో పాటే విద్యది నేర్పిస్తూ ఉంటాడు, పనులవి కూడా చెప్తూ ఉంటాడు. అయితే కచుడు చక్కగా శిష్యరికం చేస్తూ ఉంటాడు. కచుడు రాకముందే దేవతలు చెబుతారు కచుడికి. ఏమని చెప్తారు అంటే, శుక్రాచార్యుడికి తన కుమార్తె అయిన దేవయాని అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ. ఆమె ఏం చెప్తే అది చేస్తాడు. తండ్రి నువ్వు ఇలా చెయ్యి అంటే అలా చేస్తాడు, అది తప్పైనా ఉప్పైనా సరే. కాబట్టి ఆమెను కూడా ప్రసన్నురాలు చేసుకో నువ్వు. ముఖ్యంగా ఆమెను ప్రసన్నురాలు చేసుకోవడం ద్వారానే మన కార్యాన్ని సులభంగా సాధించవచ్చు అని చెప్పి పంపిస్తారు. సరే, దాంతో ఆ మాటలన్నింటినీ కూడా మదిలో పెట్టుకున్నటువంటి కచుడు గురువు గారికి శుశ్రూషలు చేయటంతో పాటుగా దేవయానికి కావాల్సినటువంటి పనులన్నీ కూడా చేసి పెడతాడు. అంటే ఆమెకి నీళ్లు కావాలంటే వంటకి వాటికి నీళ్లు కావాలంటే నీళ్లు తెచ్చిపెట్టడం, అదేవిధంగా తను అడవికి ఆవులు మేపుకోవటానికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఫలాల కోసం వెళ్ళినప్పుడు, సమిధల కోసం వెళ్ళినప్పుడు అడవిలోంచి మంచి మంచి రుచికరమైన ఫలాలను తీసుకురావటం, అందమైన పువ్వుల్ని తీసుకురావటం, ఆమెకు బహుమతులుగా ఇవ్వటం, ఇలాగా ఆమెను ప్రసన్నురాలను చేసుకోవటానికి శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాడు కచుడు. సరే, ఆ విధంగా తన పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నటువంటి కచుడిని కూడా అభిమానిస్తూ ఉంటుంది దేవయాని, శుక్రాచార్యుడి కుమార్తె దేవయాని. సరే, గురువు గారు కూడా తన పట్ల ఎంతో వినయ విధేయతలతో ఉన్నాడు. పైగా అంగీరసుడి మనవడు కదా, దాంతో ప్రత్యేక శ్రద్ధతో చూస్తూ ఉంటాడు, ప్రేమతో చూస్తూ ఉంటాడు కచుడిని. మిగిలిన రాక్షసులకి అది కన్ను కుడుతుంది. కన్ను కుట్టి మాకంటే అధికంగా గురువు గారు ఇతన్ని చూస్తున్నారు అని చెప్పి ఇతన్ని సంహరించాలి అని చెప్పి అందరూ కూడా ఆలోచన చేసి ఒకానొక రోజు కచుడు ఒంటరిగా అడవిలో గోవుల్ని కాస్తూ ఉండగా ఆ సమయంలో అతన్ని సంహరించేసి అతడి శరీరాన్ని నువ్వు గింజంత ముక్కల కింద ముక్కలు చేసేస్తారు.
సరే, సాయంకాలం అయిపోతుంది. సాయంకాలం అయిపోతుందో తమను తీసుకువచ్చినటువంటి కచుడు కనిపించకపోవటంతో గోవులకి జ్ఞానం ఉంటుంది, దిశా పరిజ్ఞానం ఉంటుంది, యజమాని ఇంటిని గుర్తుపట్టగలవు అవి. అలా అవి అడవి నుంచి తిరిగి ఇంటికి వచ్చేస్తాయి, శుక్రాచార్యుడి యొక్క ఇంటికి వచ్చేస్తాయి. కానీ కచుడు రాలేదు, చీకటి పడిపోయింది. దాంతో దేవయాని కంగారు పడుతుంది. రోజు కూడా కచుడు పెందరాడే సూర్యాస్తమయం అవ్వగానే వచ్చేస్తాడు. వచ్చేటప్పుడు తప్పనిసరిగా దేవయాని కోసం పూలో పళ్ళు ఏ ఒక్కటి తీసుకొస్తాడు. కానీ ఈ రోజు చీకటి పడినా కూడా కచుడు ఇంకా రాలేదు. అతనికి అడవిలో ఏదైనా ప్రమాదం జరిగిందేమో అని కంగారు పడిపోయి తండ్రి దగ్గరికి వెళ్ళి గొడవ చేస్తుంది దేవయాని. సరే, తండ్రి దగ్గరికి వెళ్ళి గొడవ చేయటంతో శుక్రాచార్యుడు జరిగింది గ్రహించి తన సంజీవని విద్యతోటి కచుడిని పిలుస్తాడు. పిలవటంతోనే పునర్జీవితుడైపోయి తిరిగి వచ్చేస్తాడు కచుడు. అది చూసి రాక్షసులు ఇంకా రగిలిపోతారు. రగిలిపోయి ఇంకా ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా మళ్ళీ కొంతకాలానికి ఒంటరిగా ఉన్నటువంటి కచుడిని సంహరించేసి, ఆలోచన చేసి సంహరించేసి అతన్ని బూడిద చేసేస్తారు. బూడిద చేసి ఆ బూడిదని గురువు గారికి సురాపానంలో కలిపేసి, మద్యంలో కలిపేసి ఇచ్చేస్తారు. మళ్ళీ అంతకు ముందులాగానే దేవయాని ఎంతసేపటికి కచుడిది రాకపోవటంతో తండ్రి దగ్గరికి వెళ్ళి గొడవ చేస్తుంది. తండ్రి అనునయించాలని చూసినా కూడా వినిపించుకోదు. ఒకవేళ కచుడే గనక మరణించి ఉన్నట్లయితే నేను కూడా మరణిస్తాను అని చెప్పి గొడవ చేయటంతో శుక్రాచార్యుడు కచుడిని పునర్జీవితుడిని చేస్తాడు. అయితే కచుడు ఎక్కడున్నాడు? శుక్రాచార్యుడి యొక్క పొట్టలోకి వెళ్ళిపోయాడు కదా, పొట్టలోనే పునర్జీవితుడయ్యాడు కచుడు. అలా తన పొట్టలోనే కచుడు ఉన్నాడని తెలుసుకున్నటువంటి శుక్రాచార్యుడు ఈ విధంగా చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే, దేవయానికి చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే, అమ్మ ఇప్పుడు రెండే రెండు మార్గాలు మిగిలి ఉన్నాయి నీకు. ఒకటి, కచుడు నా పొట్టలో ఉన్నాడు కదా, కచుడు పునర్జీవితుడు అవ్వాలి అంటే నా పొట్ట చీల్చుకుని బయటికి రావాలి, తద్వారా నేను మరణిస్తాను. లేదు కచుడు వద్దు అనుకుంటే గనక నేను నీకు జీవించి ఉంటాను. అంటే నీకు కచుడు నేను ఇద్దరిలో ఎవరో ఒక్కళ్ళమే దక్కుతాం, నీకు ఎవరు దక్క కావాలో చెప్పు అని చెప్పి అడగటంతో దేవయాని ఎక్కెక్కి ఏడుస్తుంది. నాకు మీరిద్దరూ కావాలి, మీరిద్దరూ లేకపోతే నేను ఉండలేను అని చెప్పి ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటే ఆలోచిస్తాడు శుక్రాచార్యుడు, ఏం చేయాలి, దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచించి కడుపులో ఉన్నటువంటి కచుడికి మృత సంజీవని విద్యని ఉపదేశించేస్తాడు. అలా మృత సంజీవని విద్యను ఉపదేశం పొందిన కచుడు గురువుగారి పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేస్తాడు. తద్వారా శుక్రాచార్యుడు మరణించేస్తాడు. అలా మరణించిన గురువుని మళ్ళీ తిరిగి తనకొచ్చినటువంటి విద్యతో, మృత సంజీవని విద్యతో పునర్జీవితుని చేస్తాడు కచుడు.
దాంతో చాలా సంతోషిస్తాడు శుక్రాచార్యుడు. సరే, తను వచ్చినటువంటి ప్రయోజనం సిద్ధించింది కదా, మృత సంజీవని విద్య కోసమే వచ్చాడు. ఆ ప్రయోజనం సిద్ధించడంతో కచుడు గురువు దగ్గర తను తిరిగి వెళ్ళటానికి అంగీకారాన్ని అడుగుతాడు. శుక్రాచార్యుడు కూడా సంతోషంగా ఒప్పుకుంటాడు. కానీ దేవయాని అంగీకరించదు. నీవు నన్ను వదిలి వెళ్ళటం అన్యాయం, నేను నీ పట్ల ఎంత అభిమానంగా ఉన్నానో తెలిసి కూడా నన్ను ఈ విధంగా వదిలేసి వెళ్ళాలి అనుకోవటం అన్యాయం అని గొడవ చేస్తుంది. గొడవ చేస్తే కచుడు ఏమని సమాధానం చెప్తాడంటే, నీవు ఏ తండ్రి గర్భాన అయితే జీవించావో జన్మించావో అదే తండ్రి గర్భంలో నేను నివసించాను. కాబట్టి మన ఇద్దరం కూడా సహోదరి సహోదరులం అవుతాం, మనమిద్దరం కూడా అన్నా చెల్లెళ్ళ వరుస అవుతాం. కాబట్టి మనం వివాహం చేసుకోవడం అనేది ధర్మ విరుద్ధం. నేను నిన్ను అభిమానించాను తప్ప వివాహం చేసుకోవాలనే దృష్టితో చూడలేదు. కాబట్టి నన్ను ఈ అధర్మానికి వైపు పురిగొల్పకుండా దయచేసి నన్ను మన్నించి నేను వెళ్ళటానికి అనుమతి ఇవ్వు అని కచుడు చెప్తాడు. దేవయాని ఎంతగా నచ్చ చెప్పాలని చూసినప్పటికీ కూడా కచుడు మాత్రం అంగీకరించడు. నేను అధర్మంగా ప్రవర్తించను, నేను గురువుగారి యొక్క కుమార్తెను వివాహం చేసుకోను అని చెప్పి కచుడు చెప్పటంతో దేవయాని కచుడిని శపిస్తుంది. ఏమని శపిస్తుందంటే, నువ్వు ఏ విద్య కోసమైతే ఇక్కడికి వచ్చావో ఆ విద్య నీకు ఫలించదు, నీకు ఉపయోగపడదు, అంటే నువ్వు ప్రయోగించటం వల్ల ఫలించదు అని శపిస్తుంది. కచుడు కళ్ళు మూసుకుని, సరే నాకు ఫలించదులే, నేను ఎవరికైతే ఉపదేశిస్తానో వాళ్ళకి ఫలిస్తుంది అని చెప్పి కచుడు కూడా అంగీకరించి గురువుగారి యొక్క అనుమతి తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరే, శుక్రాచార్యుడు ఒక్కసారి ఆలోచించి ఇదంతా జరగటానికి కారణం తను సురాపానం చేయటం వల్లే కదా. సురాపానం నేటి నుండి బ్రాహ్మణులకు నిషిద్ధం, బ్రాహ్మణులు మద్యం తాగటం నిషిద్ధం. అలా ఎవరైనా ఈ నేను పెట్టినటువంటి ఈ నియమాన్ని అతిక్రమిస్తే గనక అతడు ధర్మభ్రష్టుడై బ్రహ్మహత్యా పాతకాన్ని పొందుతాడు. బ్రహ్మహత్యా పాతకం చేస్తే ఎంత దోషం వస్తుందో అంతటి దోషాన్ని పొందుతాడు. అంతేకాకుండా ఇహలోకంలో పరలోకంలో కూడా నిందలకి గురవుతాడు అని అప్పటి నుంచి ఒక నియమం ఒకటి ఏర్పాటు చేశాడు శుక్రాచార్యుడు. సరే, కచుడు దేవతలు పంపినటువంటి పనిని చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసుకుని దేవయాని వల్ల శాపం కలిగినప్పటికీ కూడా అక్కడి నుంచి తిరిగి దేవలోకానికి వెళ్ళిపోతాడు. దేవతలు కూడా ఆ మృత సంజీవని విద్య ద్వారా చాలా సంతోషించి ఆ విద్యని తాము గ్రహించి, కచుడి ద్వారా తాము గ్రహించి రాక్షసులపై ఆధిపత్యాన్ని వహిస్తారు. మరి ఆ తర్వాత ఏం జరగబోతోందో మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.